రుద్రాని రాహుల్ దగ్గరికి వచ్చి ఆ కావ్య బిడ్డ కోసం రాజునైనా వదులుకునేటట్లు ఉంది, ఇదే మనకి అసలైన టైం, మనం ఏదైనా చెయ్యగలం, అందుకే రాజు దగ్గరికి వెళ్ళి ఆ విడాకులు ఏవో ఇచ్చేస్తాను అని బెదిరించమంటాను. అప్పుడు రాజు వెళ్ళి కావ్యకు అలా బెదిరిస్తాడు, కావ్య కూడా విడాకులు ఇచ్చేటట్లే ఉంది, అలా విడాకులు వాళ్ళిద్దరికీ జరిగిపోతాయి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాహుల్ అయితే అవును మమ్మీ ఈ ప్లాన్ చాలా నచ్చింది నాకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రుద్రాని డైవర్స్ పేపర్స్ తీసుకొని రాజు దగ్గరికి వెళ్ళి కావ్యని బెదిరించి ఈ ఇంటికి తీసుకొని రా, నేను బెదిరించమనే చెప్తున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాజు అయితే ఈ ప్లాన్ ఏదో బాగుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ కావ్య దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కావ్యని చూసి నువ్వు మన ఇంటికి వస్తావా రావా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కావ్య అయితే నేను రానని ఒక్కసారి చెప్పాను కదా, మీకు అర్థం కాదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజు మాత్రం నేనేం చేస్తానో నాకే తెలియదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కావ్య అయితే ఏం చేస్తారు మీరు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాజు అయితే ఏం చేస్తానా, ఇదిగో మీ ఇంటి ముందే టెంట్ వేసుకొని మరి నేను ధర్నా చేస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కావ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి ఈయన ఏం మాట్లాడుతున్నారు, మీకు నచ్చింది చేసుకోండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాజు అయితే సరే అయితే అని చెప్పేసి అయితే కావ్య వాళ్ళ ఇంటి ముందే టెంట్ వేసుకొని మరి ధర్నా చేస్తూ ఉంటాడు. భార్యల మొండితనం నశించాలి, భర్త మాటే వేదవాక్కు అని చెప్పేసి అయితే అంటూ అలా అక్కడ మాటలు ఆడుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న కావ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి ఈయన రాను రాను ఇలా తయారవుతున్నారు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజు మాత్రం భార్యల మొండితనం నశించాలి అని చెప్పేసి అయితే ధర్నాలు చేస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు.